Hi viewers, welcome to Eye TV Entertainments. 600 కోట్లకి పైగా బడ్జెట్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి దిగ్గజ నటులు, బాక్సాఫీస్ను బద్దలు కొట్టే స్టామినా ఉన్న పాన్ ఇండియన్ స్టార్ ప్రభాస్. సింపుల్గా చెప్పాలంటే ఇది kalki 2898 AD cinema సత్తా. భారతీయ సినిమా చరిత్రనే తిరగరాసే బలమైన కాస్టింగ్, టెక్నాలజీ, విఎఫ్ఎక్స్, అంతర్జాతీయ ప్రమాణాలతో kalki movie ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉంది అనే విషయాలను ఇప్పుడు ఈ review లో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అసలు ఎవరి kalki? మన పురాణాలు, ఇతిహాసాల ప్రకారం ప్రపంచం ప్రమాదంలో పడిన ప్రతిసారి ఒక అవతారం వచ్చి ప్రజలను కాపాడుతూ ఉంటుంది. వాటిలో 10 అవతారాలను దశావతారాలుగా మనం ఇప్పటికీ పూజిస్తూనే ఉన్నాం. శ్రీ మహావిష్ణువు 10వ అవతారమే ఈ kalki. భాగవతం, kalki పురాణం సహా అనేక గ్రంథాల్లో kalki గురించిన ఆధారాలు మనకి కనిపిస్తాయి. ఇక నాగ్ అశ్విన్ తెరకెక్కించిన kalki సినిమా విషయానికి వస్తే ఇందులో ప్రధానంగా 3 రకాల నగరాలను చూపించారు. ఇందులో మొదటిది కాంప్లెక్స్. ఇక్కడ అన్ని రకాల వనరులు ఉంటాయి. ఇక్కడే సుప్రీం యాస్కిన్ అంటే కమల్ హాసన్ ఉంటాడు. తన సైన్యంతో ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటాడు. ఇక భూప్రపంచమంతా వనరులను కోల్పోయి నిర్జీవమైన దశలోకి కాశీ పట్టణాన్ని చూపిస్తారు. మరో ప్రధానమైన నగరం శంబల. ఇక్కడ సర్వమతాలకు చెందిన శరణార్థులు నివసిస్తూ ఉంటారు. తమను కాపాడేందుకు ఏదో ఒకరోజు ఒక మహాయోధుడు వస్తాడని వీళ్ళంతా నమ్ముతూ ఉంటారు. మరోవైపు kalki రాక కోసం మహాభారతం జరిగిన ద్వాపరయుగం నుంచి అశ్వత్థామ ఎదురుచూస్తూ ఉంటాడు. ఇంకోవైపు ఏం చేసి అయినా సరే అన్ని వనరులు ఉండే కాంప్లెక్స్లో సెటిల్ అవ్వాలని భైరవ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో సుమతి కడుపులో kalki పుట్టబోతున్నాడని యాస్కిన్ తెలుసుకుంటాడు. దీంతో ఆమె తన దగ్గరికి తీసుకురావాలని తన సైన్యాన్ని ఆదేశిస్తాడు. ఎలాగైనా సుమతిని తీసుకురావాలని భైరవ బయలుదేరతాడు. అయితే kalkiని కడుపున మోస్తున్న సుమతిపై ఈగ కూడా వాలకుండా రక్షిస్తానని అశ్వత్థామ మాటిస్తాడు. దీంతో భైరవ అశ్వత్థామ మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచారు, అసలు భైరవ క్యారెక్టర్ ఏంటి, యాస్కిన్ kalkiకి ఉన్న సంబంధం ఏంటి అనే విషయాలను మనం ఈ సినిమాలో తెలుసుకుంటాం. మహాభారత కాలం నుంచి 2898 AD వరకు 6000 ఏళ్ల ప్రయాణాన్ని ఈ సినిమాలో చూడొచ్చు. సినిమా ప్రారంభమైన అరగంట తర్వాత ప్రభాస్ ఎంట్రీ ఉంటుంది. అప్పటి నుంచి క్లైమాక్స్ రెబల్ స్టార్ అభిమానులను అలరించేలా ఈ సినిమా ఉండబోతుంది. మరోవైపు అశ్వత్థామగా నటించిన బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ సినిమా ప్రారంభమైన గంట తర్వాత ఎంట్రీ ఇస్తారు. ఆయనపై చిత్రీకరించిన ఫైట్స్ కూడా ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్గా ఉన్నాయి. అమితాబ్ ప్రభాస్ల మధ్య వచ్చే పోరాట సన్నివేశాలు సరికొత్త అనుభూతిని ఇస్తాయి. దీపికా పదుకొనే పాత్ర కూడా సినిమాలో కీలకం కానుంది. kalki మూవీలో కమల్ హాసన్ కేవలం 4-5 సన్నివేశాల్లో కనిపిస్తారు. పాత్ర మాత్రం అదిరిపోయేలా ఉంటుంది. కమల్ హాసన్ పాత్రకు రెండో పార్ట్ ఎక్కువ సీన్స్ ఉండబోతున్నాయి. మొత్తంగా 3 ప్రపంచాల మధ్య కొత్త ఊహాజనిత కథనానికి మన మహాభారత ఇతిహాసాన్ని జోడిస్తూ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన kalki 2898 AD Prabhas రేంజ్లో మరింత పెరగడం ఖాయమని అనిపిస్తుంది. సినిమాలో 9 రకాల యుద్ధాలకి సంబంధించిన ఎపిసోడ్స్ ఉంటాయి. కలియుగంలో ఎలాంటి పరిస్థితులు తలెత్తుతాయి, kalki ఎలా వస్తాడు అనే పాయింట్ చుట్టూ తిరుగుతుంది. సినిమాలో విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. కథలో భాగంగా వచ్చే బిగ్ సాంగ్స్ కూడా గూస్ బంప్స్ను తెప్పిస్తాయి.
సినిమా రన్ టైం 150 నిమిషాల నుండి 56 సెకండ్స్ వరకు ఉంది. సినిమాను కాశీలో ఆర్జీవీ ఓ కేఫ్ ఓనర్గా చూపిస్తారు. రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ వంటి వారు గెస్ట్ అపీరెన్స్ ఇచ్చారు. సినిమాలో గ్రాఫిక్స్ మెయిన్ హైలైట్ అని చెప్పాలి. దాదాపు 40 ఏళ్ల తర్వాత కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ కలిసి నటిస్తున్నారు. మొత్తంగా దర్శకుడు నాగ్ అశ్విన్ ప్రేక్షకుల్ని ఒక ఊహాజనిత ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయమని తెలుస్తుంది. ఈ సినిమాకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.